మళ్ళా వచ్చినప్పుడు మా శక్తి దొక్కుతారు మీరేం మర్చిపోవద్దు మా బలైన వర్గాల సోదరులు చిన్న సాయం చేస్తే కూడా జీవితాంతం గుర్తుపెట్టుకునే జాతులు ఇది ఆకలి మీద వస్తే పుట్టలు పువ్వాట్టినా ఎండన వస్తే మంచి మంచినీళ్ళు ఇచ్చినా మా బలైన వర్గాలు జీవితకాలం గుర్తుపెట్టుకునే జాతులు ఈ జాతులకు అన్యాయం చేస్తే మర్చిపోతారని మీరు ఎక్కడనుకుంటారు మోడీ గారు మీరు ఏ జాతి అని మేము అడుగుతలేం మా జాతులకు ఎందుకు అన్యాయం చేస్తున్నారని మేము అడుగుతున్నాం మేము మా జాతులకు న్యాయం చేస్తామని మేము ముందుకు వచ్చినప్పుడు మమ్మల్ని ఎందుకు అడ్డుకుంటురని నేను అడుగుతున్నా ముఖ్యమంత్రిగా ప్రధానమంత్రిగా మీరు ఈ దేశమంతా అమలు చేస్తారా లేదా నాకు తెలియదు మీ గుజరాత్ రాష్ట్రంలో మీరు ఏం చేస్తారో నేను అడగట్లేదు నా తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా శాసనసభలో ఏకగ్రీవంగా తీర్మానం చేసిన పైన వర్గాల రిజర్వేషన్ లో నలభై రెండు శాతం లీవ్ అవ్వడానికి మీకు వచ్చిన కష్టమేంది గుజరాత్ కు వస్తున్న నష్టమే నేను మోడీ గారిని అడగదలుచుకున్నా అందుకే ప్రధానమంత్రి గారు దయచేసి తినండి మీరు చట్ట సభలలో మెజారిటీ లేకపోయినా త్రిపుల్ తలాకు తెచ్చారు త్రీ సెవెంటీ ఆర్టికల్ తెచ్చారు సిటిజన్ అమెండ్మెంట్ యాక్ట్ తెచ్చారు రైతు వ్యతిరేక నల్ల చట్టాలు తీసుకొచ్చారు ఇవాళ మొత్ బిల్లు తెస్తున్నారు మీకు బలం లేకపోయినా ఇన్ని బిల్లులు మీకు బలం లేకపోయినా ఇన్ని రాజకీయ పార్టీలు మిమ్మల్ని వ్యతిరేకించిన మీరు అవన్నీ చట్టాలు చేసి ప్రజల నెత్తి మీద రూపే ఇవాళ కమ్యూనిస్టుల నుంచి కాంగ్రెస్ వరకు ఎంఐఎం నుంచి బీఎస్పీ వరకు ఈ రోజు సిపిఎం నుంచి సిపిఐ వరకు ప్రతి రాజకీయ పార్టీ అనుకూలంగా ఉన్నప్పుడు బలహీన వర్గాల రిజర్వేషన్లు పెంచడానికి మీకు వచ్చిన బాధ ఏది అని అడుగుతున్న మోడీ గారు ఇవాళ అన్ని రాజకీయ పార్టీలు మీకు అండగా నిలబడడానికి మీకు ఆ సంగతి అర్థంగా చట్ట సభలల్లో మీరు అనుమతి లేకపోతే జంతర్ మంతర్ చౌరస్తాలో పదిహేను పదహారు పార్టీలు ఈ రోజు ఈ వేదిక మీద నుంచి మేము అనుకూలమని చెప్పింది అందుకే మా జాజుల శ్రీనివాస్ అన్ని రాజకీయ పార్టీలను ఇక్కడికి రప్పించి ఈ వేదిక మీద నుంచి ప్రధానమంత్రి గారికి విజ్ఞప్తి చేయించాడు మా బలహీన వర్గాల సోదరులు వివిధ రాష్ట్రాల ఎంపీలు అరవై డెబ్బై మందిని వేదిక మీదకి రప్పించి ఇవాళ వివిధ రాజకీయ పార్టీలు ఇవాళ మేము అనుకూలం ఉన్నాయని చెప్పినా నువ్వు అనుకూలం ఉంటే ప్రతిపక్షంగా వంద ఎంపీలు మేమున్నాం ఉన్న డిఎంకే కావచ్చు ఎన్సీపీ కావచ్చు ఈ రోజు అదేవిధంగా లాలూ ప్రసాద్ కావచ్చు ములాయం సింగ్ గారి పార్టీ కావచ్చు ఇన్ని రాజకీయ పార్టీలు ఇక్కడికి వచ్చిన తర్వాత మనందరూ శాకాహారులు అయితే రొయ్యల పుట్ట మాయమట్టయిందని అన్నారు మీరు బీసీల మేలు కోసమే ఉన్నామంటారు బీసీల కోసం ప్రాణాలు ఇస్తామంటారు మా పండి సంజయ్ సోదరు మా ప్రాణాలు అవుతాయా నలభై రెండు శాతం రిజర్వేషన్ అడిగిన మాకు మీ ప్రాణాలకు మీ ప్రాణాలు మేమేం చేసుకుంటాము వందేళ్ళు నువ్వు మీ మోడీ సుభిక్షంగా ఉండండి మాకు అభ్యంతరం లేదు మాకు కావాల్సిందల్లా నలభై రెండు శాతం రిజర్వేషన్ మా బలైన వర్గాలు అది కూడా మా రాష్ట్రంలోనే మేము చేసుకుంటాం అంటున్నాం మేము గుజరాత్ లో చేస్తాం అంటలేం మేము ఉత్తరప్రదేశ్ లో చేస్తాం అంటలేం ఇవాళ అందుకే మోడీ గారు విజ్ఞప్తి చేస్తున్నా నువ్వు తెలంగాణలో మాకు అనుమతి ఇవ్వకపోతే ఇది దేశం అంతా కారు చిచ్చులా వ్యాపిస్తుంది మీరు నిప్పు గుజరాత్ లో అంచు వేస్తామని వ్యాపిస్తుంది దేశం నలుమూలల జాగృతం చేస్తాం మా పెద్దల అనుమతిని చెప్పినట్టు దేశంలో అన్ని రాజకీయ పార్టీలను అన్ని సంఘాలను updates.